అట్లా వివాహం కాని వాళ్ళు అది మీరు మనసులో అనుకోండి. రెండు వచ్చేసి కొన్ని దోషాలు ఉంటాయి, రజస్వ దోషాలని ఇవన్నీ అవన్నీ ఉంటాయి పిల్లలకి. అవా అవన్నీ పోవాలి అని మీరు మీరే కోరుకోండి. దాంట్లో ఆల్రెడీ మీ గోత్రనామాలతో అన్నీ చెప్తాం. నెక్స్ట్ ఏంటంటే తర్వాత కాలభైరవుడి దగ్గరికి తీసుకెళ్తాం. కాలభైరవుడి దగ్గర పూజ అయిపోయిన తర్వాత, రాహుకేతుల పూజ అయిన తర్వాత మీరు అక్కడ కూర్చుంటే హోమ ద్రవ్యాలన్నీ మీ దగ్గరికి వస్తాయి. చండీ హోమ ద్రవ్యాలన్నీ మీ దగ్గరికి వస్తాయి. ఇవాళ ఆషాఢ మాసం గురువారం చాలా విశేషమైనటువంటి రోజు. ఇటువంటి రోజు మళ్ళీ రాదు. ఈసారి శనివారం వచ్చింది. ఈసారి చండీ హోమం ఇరవై మూడో తారీఖు శనివారం వచ్చింది.
ఇరవై మూడో తారీఖు ఇరవై మూడో తారీఖు
తర్వాత ఆదివారం వచ్చింది. శని ఆదివారాలు మ్యాక్సిమం ఇప్పుడు వచ్చిన వాళ్ళు శనివారం ఆదివారం రావడానికి ట్రై చేయండి. కుదరకపోతే వదిలేసేయండి. ఎందుక ఎందుకునంటే ఎందుకంటే శనివారం నాడు ఆషాఢ మాసం అయిపోయిన తర్వాత శ్రావణ మాసం, మూడు అమావాస్యలు కనుక కరెక్ట్గా పర్ఫెక్ట్గా చేస్తే మీరు అనుకున్నది ధార్మికంగా. ఇది పశ్చిమముఖంలో ఉన్నటువంటి దేవాలయం, అర్థమైందా? పశ్చిమముఖంలో ఉన్నటువంటి దేవాలయం ధార్మికంగా కోరుకోవాలి. మనిషి ఎంతకాలం ఉంటాడు ఎవరికి శా అశాశ్వతమైనటువంటిది ఏందిరా అంటే మన శరీరమే. శాశ్వతమైనది స్వామి, అశాశ్వతమైనది ఇప్పుడు చూడండి ఇవన్నీ ఆగిపోతాయి. ఇప్పుడు మనం వాసన చూడాలంటే మంచి వాసన వస్తుంది, బాగానే ఉంటుంది. అదే మొత్తం ఆగిపోయిన తర్వాత తీసుకెళ్ళి ఏ ఏ ద్రవ్యం పెట్టినా కూడా, నీ ఏ వాసన చూసినా కూడా వాసన రాదు. కారణం ఏంటి అంటే ఈశ్వర అనుగ్రహం. సదాశివుడు అనేటువంటి సదాశివుణ్ణి ఎందుకు ఆరాధించాలి అనేటువంటిది ఒక విషయం. మహా కొంతమందికి బొట్టు లేదు కదా, ఈలో బొట్టు పెట్టుకుంది. ఎందుకు ఎందుకు ఆరాధ రాత్రి మీకు చెప్పాను నేను, స్వామి మనల్ని కావలిచ్చుకుంటాడు, మన స్వామిని కావలిచ్చుకుంటాడు. ఎందుకు? అన్నీ అయిపోయిన తర్వాత మనం ఆఖరికి వెళ్ళిపోయిన తర్వాత మనల్ని అందరు ఇంటికి వచ్చేసిన తర్వాత మనం పట్టుకుని అందరూ మనకి అంగరంగ వైభవంగా మనల్ని అందరినీ కాళ్ళు పట్టుకుని చేతులు పట్టుకుని ఎన్ని చేస్తూ మనకి పూజలు చేస్తుంటే నువ్వు వెళ్ళి శ్మశానంలో పట్టుకుంటే పార్వతీదేవి నేను అక్కడికి వెళ్ళకపోతే వెళ్ళిపోయిన వాడు ఏడుస్తూ ఉంటాడు, అందరినీ పట్టేసేసి వాడిని ఒక్కసారి పిల్లవాడినిగా నేను ఒక్కసారి కావలిచ్చుకుంటే బాగుంటుంది కదా, వాడిని ఓదార్చాలి అని చెప్పేసి శివుడు శ్మశాన వైరాగ్యం చేసుకుంటాడు.
మార్కండేయ గురించి కూడా చెప్పండి. మార్కండేయుడి గురించి ఇట్లా పట్టుకోవాలి కదా, పట్టుకుంటాడు కదా శివలింగం మార్కండేయుడు, అది కరెక్ట్.
పట్టుకుంటారు మార్కెట్ పట్టుకుంటారు. అట్లాగే ఈ క్షేత్రానికి క్షేత్రపాలకుడు కాలభైరవుడు. ఈ సమస్యను వదిలించాలి అంటే, ఈ సమస్యని పరిష్కరించాలి అంటే ఎవరు పరిష్కరిస్తారు అంటే కాలభైరవుడు పరిష్కరిస్తారు.
వాణ్ణి ఏ రోజు పట్టుకోవాలరా అంటే అమావాస్య రోజు పట్టుకోవాలి, అంతేనా? అమావాస్య రోజు పట్టుకోవాలి. కొంతమందికి కుజదోషం ఉంటుంది. కుజదోషం ఉన్న వాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళనే పెళ్లి చేయాలి, వాడిని వెతుక్కోవాలి. కుజదోషం ఉన్న వాళ్ళు కుజదోషం ఉన్న వాళ్ళని వెతుక్కోవాలి. వాడు ఎటువంటి వాడైనా ఈశ్వరు అను అనుగ్రహం. అట్లా కొంతమంది గ్రహ దోషాలు ఉంటాయి. వాటన్నిటికీ కూడా నివృత్తి చెందాలి అంటే అమ్మవారికి చక్కగా ఈ చండీ హోమంలో కనుక మీరు భక్తి శ్రద్ధలతో ఈ నాలుగు గంటలు, ఇప్పుడు ఎంత అయింది, తొమ్మిది అయింది, ఒంటి గంట దాకా మీరు కాన్సన్ట్రేషన్ దీని మీదే చేయండి. నాగేశ్వరరావు ఏం చేస్తున్నాడు, సుబ్బారావు ఏం చేస్తున్నాడు, పుల్లారావు ఏం చేస్తున్నాడు, ఇవన్నీ వీటిని మీరు మైండ్లోంచి తీసేయండి. స్వామివారికి మీరు కనుక డైరెక్ట్గా ఉంటే స్వామివారు మీరే, ఇంకెవరు ఉండరు, మీరు స్వామివారే. ఆయనతో మాట్లాడుకోవాలి. మీరు మాట్లాడుకోవాలి అంటే గ్యారంటీగా ఆయన మాట్లాడతారు. అందుకని మీరు చక్కగా పశ్చిముఖంలో ఉన్న దేవాలయాలు అతి తక్కువ ఉంటాయి. కావాలంటే మీరు ఎక్కడ గూగుల్లో కొట్టుకు చూడండి, మన దేవాలయం అంత అంత ప్రసిద్ధమైన క్షేత్రం. అందుకనే పీఠాధిపతులందరూ కూడా ఫస్ట్ చిలుమూరు రామలింగేశ్వర స్వామి అనగానే ప్రాధాన్యత ఇస్తారు. మేము ఒక్క రూపాయి కూడా ఇవ్వం వాళ్ళకి. Chaganti Koteswara గారిని రమ్మనంగానే దేవాలయం పశ్చిముఖంలో ఉంది నాగేశ్వరరావు, ఎటువంటి పరిస్థితుల్లో రావాలని వచ్చారు. మళ్ళీ రావాలంటే ఎంత కష్టం, ఆయన నిజంగా ఆ రోజు వచ్చారు. అందుకని పశ్చిముఖంలో ఉన్న దేవాలయంకి అంత విశిష్టత ఉంది. సద్యోజాత శివలింగం మన దాంట్లో సద్యోజాత సద్యోజాతాయ నమో
సద్యోజాత వామదేవ అఘోర తత్పురుష ఈశానాయ ఐదండి, ఐదు ముఖాలు ఈ పరమేశ్వరుడికి.
ఐదు ఐదు ముఖాలు పరమేశ్వరుడు.
పరమేశ్వరుడికి మనం సద్యోజాత ముఖంతో మనం ఆరాధిస్తున్నాం ఈ దేవాలయాన్ని, ఈ చిలుమూరు గ్రామాన్ని. గ్రామంలో ఉన్న ప్రజలందరూ, బయట నుంచి కూడా వచ్చే ప్రజలందరూ కూడా సద్యోజాత పరమేశ్వరుణ్ణి అభిషేకిస్తున్నాం, అభిషేకం చేస్తున్నాం మనం.
ఆ సద్యోజాత శివలింగంలో ఇంకోటి ఏంటి, సైకతంలో బ్రహ్మసూత్రం ఉంది.
సైకతంలో సైకతంలో పరమసూత్రం అదే
రెండు వచ్చి శృంగేరి స్వామి వారు ప్రతిష్ఠించిన పార్వతీ అమ్మవారు మనల్ని అనుగ్రహించి పరమాచార్యుల వారు ఇక్కడ శ్రీచక్రం ఇచ్చారు. శ్రీచక్రం ఉంది ఇక్కడ. అందుకని ఈ పవర్ అంతా హరిదుర్గా నాగేశ్వరరావును, అర్చకులు సుబ్బారావు, పుల్లారావు దగ్గర లేదు, ఇదంతా స్వామివారి దగ్గర ఉంది.
ఆయింది అంతా
ఈ క్షేత్రానికి ఎందుకు రావాలి, దేవాలయానికి ఎందుకు రావాలంటే దేవాలయానికి ఒక యంత్రం పెడతారు. అయిపోయినాయా గోత్రనామాలు ఇంకా రాస్తున్నారా? యంత్రం పెడతారు. యంత్రానికి కొంత శక్తి ఉంటుంది, కొంత పవర్ ఉంటుంది. ఆ పవర్ వరకు తిరగాలి. ఒక లాంతరం ఉంటుంది, ఇది చీకటిగా ఉంటుంది. ఆ లాంతర్ దగ్గరికి ఆ కాస్త దూరమే వెలుగుతుంది, ఎక్కువ దూరం వెళ్ళదు. అలాగే స్వామి కూడా ఆ యంత్రం కూడా అక్కడ వరకు కొంతవరకు వెలుగుతుంది. ఆ వెలిగిన ప్రదేశంలో కొంతమంది మహాపురుషులు తిరుగుతూ ఉంటారు, సంచరిస్తారు.
సంచరిస్తుంది.
ఆ సంచరించినటువంటి ప్రదేశంలో కనుక మనం కూడా వెళ్తే ఆ శక్తి మనకు వస్తుంది. మీరు ట్రై చేయండి. నమ పార్వతీపతయే హర హర మహాదేవ్.
హర హర మహాదేవ్. ఓ.